నవంబర్ 3న జరిగే మున్సిపల్ కార్మికుల రాష్ట్ర వ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు తాటిపాక మధు పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కావస్తున్నా ఇప్పటికీ మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని, నిరంతరం ప్రజల ఆరోగ్యం కోసం పరితపించే మున్సిపల్ కార్మికుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు తాటిపాక మధు విమర్శించారు. బుధవారం ఉదయం స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద నవంబర్ 3న రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మున్సిపల్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని మున్సిపల్ కార్మికులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అంతకుముందు దేవీ చౌక్ నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. దారి పొడవునా సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఆనాడు సమ్మె ఫలితంగా కొన్ని డిమాండ్లు నెరవేరుస్తామని మున్సిపల్ అధికారులు హామీ ఇచ్చారని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చి నేటికి ఆ సమస్యలపై పరిష్కారం చూపడం లేదని ఆయన అన్నారు. ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా ఆప్కాస్లో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులు ఇతర కారణాలతో మరణించారని, ఆ మరణించిన వారి వారసత్వ కుటుంబీకులకు ఆప్కాస్ ఉద్యోగం ఇవ్వడంలో పూర్తిగా విఫలం చెందారని ఆయన తెలిపారు. 60 ఏళ్లు నిండిన మున్సిపల్ కుటుంబీకులకు వారసత్వం ప్రకారం ఇప్పటికే ఉద్యోగాలు ఇవ్వాలని, అది కూడా తాత్సారం చేస్తున్నారని మధు పేర్కొన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పినా ఇప్పటికీ అమలు చేయడం లేదన్నారు. ఆప్కాస్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని మధు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు రెడ్డి రమణ, జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లం వెంకటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు డి దుర్గమ్మ, జిల్లా నాయకులు కాకి శారద, పోలమ్మ, గిరి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్లు ఆప్కాస్ అండ్ పర్మనెంట్ ట్రైసైకిల్ శానిటేషను ఎవరున్నా సరే వాళ్ళందరూ కూడా ఈ నెల 3వ తేదీ నవంబర్ 3వ తేదీ నుంచి సమ్మెకి వెళ్ళబోతున్నాం. ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం ఆనాడు గత సమ్మెకాలంలో జరిగిన ఒప్పందాలు ఎప్పటికీ అమలు చేయలేదు. ప్రభుత్వం ఇస్తున్న ఇన్సూరెన్స్ ఇంకా ఇవ్వలేదు. ముఖ్యంగా 4 సంవత్సరాలుగా ఎవరైతే భర్త చనిపోయి వాళ్ళ వారసత్వాలకు ఉద్యోగాలు ఇవ్వాలో ఆ ఉద్యోగాలు ఇప్పటికే కాళ్ళు అరిగిపోయేలాగా తిరుగుతున్నా ఇవ్వలేదు. మున్సిపల్ అధికారులు దీపావళిలోగా మీ సంతకం అయిపోతుంది, మీ తారాజువ్వలు కాల్చుకోమని చెప్పారు.